భారతదేశంలోనే డ్యామ్స్ బ్యారేజెస్కి
నాకు కొద్దిగా వి సిక్స్ లేపు
అత్యంత నైపుణ్యం ఉన్న బాడీ, పార్లమెంట్లో చట్టం ప్రకారం ఏర్పాటు చేయబడ్డ నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీకి ఈ పని అప్పచెప్పినాం.
ఆడియో వస్తలేదు.
ఈ మూడు బ్యారేజెస్ కూడా పరిశీలన చేయండి. ఇది ఎంత ఎంత నష్టం జరిగింది, ఏ విధంగా దానికి రిపేర్స్ చేయాలన్నా, ఇంకా దానికి ఏమన్నా మరి ఏ స్థాయిలో డ్యామేజ్ జరిగింది, ఏమేం టెస్టులు చేయించాలని చెప్పి కూడా నేషనల్ డ్యామ్ సేఫ్టీ అథారిటీ భారతదేశంలోనే అత్యున్నత ఈ డ్యామ్స్ అండ్ బ్యారేజెస్లో నైపుణ్యం ఉన్న కేంద్ర ప్రభుత్వ సంస్థ. వాళ్ళు ఒక ఇంటరిమ్ రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఆ ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారము మేడిగడ్డ బ్యారేజ్లో ఏం చేయాలనో, అన్నారం బ్యారేజ్లో ఏం చేయాలనో, సుందిల్ల బ్యారేజ్లో ఏం చేయాలనో వివిధ కార్యక్రమాలు వాళ్ళు లిస్ట్ అవుట్ చేశారు.
ఓకేనా కిరణ్?
కొన్ని టెస్టులు కూడా వాళ్లే రాసిచ్చారు. ఎన్డిఎస్ఏ ఇచ్చిన ఇంటరిమ్ రిపోర్ట్ ప్రకారం ఈ మూడు బ్యారేజీల రక్షణ కొరకు, పునరుద్ధరణ కొరకు ఈ మూడు ఏజెన్సీల వాళ్ళకి పని అప్పచెప్పడం జరిగింది. ఈరోజు నేను నిన్నటి వరకు రాలేకపోయినా రెండు నెలల నుంచి, ఎందుకంటే ఆ మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఉంటే మేము ఈ పర్యటించడం ఇది ఎలక్షన్ కమిషన్ పర్మిట్ చేయలేదు.
కిందికాను కొంచెం కిందికాను రా, కిందికాను ఇట్లా కనిపిస్తుంది చిటాను.
ఈరోజు మొదటి రోజు కోడ్ ఆఫ్ కాండక్ట్ అయింది. ఈ మూడు బ్యారేజెస్ కూడా విజిట్ చేసి ఎన్డిఎస్ఏ చెప్పిన ఏదైతే ఇంటరిమ్ మెజర్స్ అవి యుద్ధ ప్రాతిపదిక పూర్తి చేయాలని చెప్పి ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ శాఖ అధికారులకి కన్సర్న్ ఏజెన్సీస్ కూడా చెప్పడం జరుగుతుంది. Thank you very much.
Sir sir
ఎప్పటిలాగా
Sir season time
ఆ కన్నెపల్లి కాడ
పూర్తి అవుతుంది సార్ పనులు? ఈ పనులు
sir season కల్లా
పదిహేడు
అన్ని సీజన్ కల్లా
పనులు పూర్తయ్యే అవకాశం ఉందా సార్?
మోటార్లకు ఆరు ఆ కన్నెపల్లి పంప్ హౌస్లో ఆ పదిహేడు మోటార్లకు ఆరు మోటార్లు రిపేర్ చేసి ఇంకా పదకొండు మోటార్లు రిపేర్ కాలేదు సార్.
Okay,
లేదు ఆయన నేను చూసాను, నేను పర్సనల్గా చూసాను.
అంటే ఈ తమ్మిడి హ్యాట్
అంటే ఈ పనులు అన్ని ఎప్పటి వరకు పూర్తి అవుతాయి సార్?
సరే, అవి అవి ఏదున్నా అన్ని మోటార్లు ఇమీడియట్ రిపేర్ చేసినట్టుగా చర్యలు తీసుకుంటాం.
అయిందా? అయినాయా?
సార్ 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 ఈ సీ- సీజన్ వరకు పనులు పూర్తయ్యే అవకాశం ఉందా?
సార్, ఈ- ఈ తమ్మిడి హ్యాట్ వద్ద బ్యారేజ్ ఎప్పుడు నిర్మిస్తారు?
ఎస్, పనులు పూర్తి చేయాలని చెప్పి ఇప్పుడు నవయుగ ఏజెన్సీకి మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
ఎల్లంపల్లికి నీళ్ళు ఎప్పుడు పెడతారు సరే
రేపు కూడా డ్యామ్కి సంబంధించి కొంతమంది జస్టిస్ చంద్ర ఘోష్ సంబంధించిన కం- బృందం కూడా వచ్చే అవకాశాలు ఉంది.
అవును, రేపు జస్టిస్ గారు వారు ఏంటంటే ఈ మొత్తం వ్యవహారంలో అన్ని విషయాలు ఎంక్వైరీ చేయడానికి Justice Ghosh commission of enquiry అని మాజీ సుప్రీంకోర్టు జడ్జి గారితో మా ప్రభుత్వమే ఆదేశించింది. దాని భాగంగా ఈరోజు సాయంత్రం అన్నారం, రేపు సుందిలో వారు కూడా విజిట్ చేయడం జరుగుతుంది.
సార్, ఈ తమ్మిడి హ్యాట్ కాడ బ్యారేజ్ నిర్మించి ఎల్లంపల్లికి నీళ్ళు ఇస్తాను.
తప్పనిసరిగా తమ్మిడిహట్టి దగ్గర బ్యారేజ్ నిర్మాణం చేయడం మా ప్రభుత్వం, మా పార్టీ యొక్క మేనిఫెస్టోలో కూడా ఉంది. తప్పనిసరిగా ఆ ప్రాజెక్ట్ ఈ టర్మ్లో మేము కడతాం. Thank you very much.
దిగుతా.
ఎడమ దిక్కే దిగుతాడు.
ప్రెస్ వాళ్ళందరూ అందరూ ఒక సైడ్లో ఉండండి ప్లీజ్, ఒక సైడ్లో ఉండండి అంతే. ప్రెస్ వాళ్ళు.
Ramesh గారు రండి. మన ఇండివిజువల్గా మాట్లాడలేము, అందరు కలిపి మాట్లాడదాం.
Okay okay.
అన్ని సైమల్టేనియస్గా వర్క్ చేస్తాం.
I'm particular grouting. మీకు కింద ఎంత పోయిందో తెలియదు కదా, సౌట్ శాండ్ ఎంత పోయింది. మిషనరీ మొబిలైజ్ కావాలి, గ్రౌటింగ్ యాక్టివిటీ అయిపోవాలి. అప్ స్ట్రీమ్ అండ్ వాయిడ్స్ అన్ని కూడా ఇంకా స్పీడప్ చేయాలండి చాలా వరకు.
మీ ఎండి ఎక్కడున్నాడు?
మెయిన్గా గ్రౌటింగ్ సఫిషియెంట్ ఆ ఇంప్రెషన్లో ఉన్నారు. పీయూ గ్రౌటింగ్ సరిపోతుంది అనేది. పీయూ గ్రౌటింగ్ స్ట్రెంత్ ఉండదు. మీరు అప్ స్ట్రీమ్ సిమెంట్ బెంటరేట్ గ్రౌటింగ్ చేసుకుంటేనే ఇది అవుతుంది కంపల్సరీ.
How much time will it take, Ramesh garu?
ఇంకా సరిపోదండి మిషన్, ఇంకా మొబిలైజ్
No, but uh, see,
నీ పాన్ కార్డును.
కొన్ని ఇలా తీసి పెడతా, పాట ఏమైనా అవసరం ఉంటుంది కదా.
మిషనరీ మొబిలైజ్ కావాలి, గ్రౌటింగ్ యాక్టివిటీ అయిపోవాలి. అప్ స్ట్రీమ్ అండ్ వాయిడ్స్ అన్ని కూడా ఇది మళ్ళీ లీకేజ్ రాకుండా అప్ స్ట్రీమ్ సైడ్ మనం సిమెంట్ గ్రౌటింగ్ చేసుకుంటే మళ్ళీ లీకేజ్ వచ్చే అవకాశం ఉంది. లేకపోతే నైన్ మీటర్స్ హెడ్ చేయాలనుకోండి, ప్రాబ్లం అవుతుంది. సెట్ చేస్తేనే అప్పుడు అరెస్ట్ అవుతుంది, లేకపోతే కాదు. అది అంటే మీరు ఇంకా స్టార్టింగ్లో ఉన్న ఇంకా స్పీడప్ చాలా స్పీడప్ చేయాలి మెషినరీ మూవ్.
స్పీడప్ చేస్తాం సార్ కంప్లీట్గా.
no, but I, I think it should be done much faster.
ఇంకా yes sir, we'll do it sir.
E N C గారు చెప్తున్నారు కదా. Okay
We'll we'll do it sir. Mobilization already ఇంకా ఇంకా దీనికి డబుల్.
ఎస్సీ గారు, you're happy with the progress? Ask him now what are the activity be done, what time frame. Okay, and you please give us a confirmation letter.
దిగుతాను, ఎడమ దిక్కే దిగుతాడు.
ప్రెస్ ప్రెస్ వాళ్ళందరూ అందరూ ఒక సైడ్లో ఉండండి ప్లీజ్. ఒక సైడ్లో ఉండండి అంతే ప్రెస్ వాళ్ళు.
రమేష్ గారు రండి. మన ఇండివిజువల్గా మాట్లాడలేము, అందరు కలిపి మాట్లాడదాం.
అన్ని సైమల్టేనియస్గా వర్క్ చేస్తాం.
I'm particular కూడా గ్రౌటింగ్. మీకు కింద ఎంత పోయిందో తెలియదు కదా, సౌట్ శాండ్ ఎంత పోయింది. మిషనరీ మొబిలైజ్ కావాలి, గ్రౌటింగ్ యాక్టివిటీ అయిపోవాలి. అప్ స్ట్రీమ్ అండ్ వాయిడ్స్ అన్ని కూడా ఇంకా స్పీడప్ చేయాలి చాలా వరకు.
మీ ఎండి ఎక్కడున్నాడు?
మెయిన్గా గ్రౌటింగ్ వర్క్ సఫిషియెంట్ ఆ ఇంప్రెషన్లో ఉన్నారు. పీయూ గ్రౌటింగ్ సరిపోతుంది కానీ పీయూ గ్రౌటింగ్ స్ట్రెంత్ ఉండదు. మీరు అప్ స్ట్రీమ్ సిమెంట్ బెంటరేట్ గ్రౌటింగ్ చేసుకుంటేనే ఇది అవుతుంది కంపల్సరీ.
అందుకే డీవాటర్
How much time will it take, Ramesh garu?
ఇంకా సరిపోదండి మిషన్ ఇంకా మొబిలైజ్.
లేదు, ఇంకా రేపు కూడా
No, but uh, see,
నీ పాన్ కార్డును.
కొన్ని తీసి పెడతా, బాట ఏమైనా అవసరం ఉంటుంది కదా.
మిషనరీ మొబిలైజ్ కావాలి, గ్రౌటింగ్ యాక్టివిటీ అయిపోవాలి. అప్ స్ట్రీమ్ అండ్ వాయిడ్స్ అన్ని కూడా ఇది మళ్ళీ లీకేజ్ రాకుండా అప్ స్ట్రీమ్ సైడ్ మనం సిమెంట్ గ్రౌటింగ్ చేసుకుంటే మళ్ళీ లీకేజ్ వచ్చే అవకాశం ఉంటుంది. లేకపోతే నైన్ మీటర్స్ హెడ్ చేయాలి కాబట్టి ప్రాబ్లం అవుతుంది. సెట్ చేస్తేనే అప్పుడు అరెస్ట్ అవుతుంది, లేకపోతే కాదు. అది అంటే మీరు ఇంకా స్టార్టింగ్లో ఉన్న ఇంకా స్పీడప్ చాలా స్పీడప్ చేయాలి మెషినరీ మూవ్.
స్పీడప్ చేస్తాం సార్ కంప్లీట్గా.
no, but I, I think it should be done much faster.
Yes sir, we'll do it sir.
E N C గారు చెప్తున్నారు కదా. Okay
We'll we'll do it sir. Mobilization already ఇంకా ఇంకా దీనికి డబుల్.
ఎస్సీ గారు, you're happy with the progress? Ask him now what are the activity be done, what time frame. Okay, and you please give us a confirmation letter.